హాయ్ హలో అండి, welcome to NAWAZ KITCHEN. ఈరోజు స్పెషల్ హెల్తీ డ్రింక్ అండి. ఎంత సన్నగా ఉన్న వాళ్ళైనా సరే, బక్క చిక్కగా ఉన్న వాళ్ళైనా సరే ఈ డ్రింక్ చేసుకొని తాగినారంటే వాళ్ళు బలంగా పుష్టిగా తయారవుతారండి. ఈ హెల్తీ డ్రింక్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇందులో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రోజు ఇది చేసి పెట్టారంటే చాలా బలంగా తయారవుతారండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే తీసుకోవచ్చు. ముందుగా మిక్సీ జార్లో బాదం కిష్మిష్లను కడిగి వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఇందులోకి 2 అరటికాయ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి అరటికాయ ముక్కలను వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత పీనట్ బటర్ అండి. ఈ పీనట్ బటర్ని ఒక స్పూన్ ఫుల్గా వేసుకోవాలి. ఆ తర్వాత హనీ, మీరు ఏ హనీ అయినా వాడచ్చండి. 2 స్పూన్ల హనీని వేసుకోవాలి. ఆ తర్వాత 1 కప్పు పాలను వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసిన తర్వాత దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇవి గ్రైండ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉంటుంది ఈ హెల్తీ డ్రింక్. ఇలా గ్రైండ్ చేసుకొని డైలీ ఇచ్చినారంటే వాళ్ళు బలంగా తయారవుతారండి. ఇంట్లోనే చాలా బెనిఫిట్స్ ఉన్న ఈ డ్రింక్ను చేసుకొని పిల్లల నుంచి పెద్దల వరకు తాగండి. మీరు ఇలాగే అయినా తాగొచ్చు, లేదా మీరు కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సరే తాగొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూసారు కదండి. ఈ హెల్తీ డ్రింక్ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.